omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇక నీకు శుక్రదశ ఆరంభమైంది. ఈ శుభ సమయాన నీ దోసిట్లో శుభాన్ని నింపుతున్నాను, ఆనందంగా అందుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. ఇక నీకు శుక్రదశ మొదలైంది బిడ్డా. ఇక నీకు మొత్తం శుభమే కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నా దర్శనానికి వచ్చావో, నన్ను చూడాలి అని అనుకున్నావో, ఆ రోజే నీ కన్నీటి తలుపులు మూసివేసి ఆనందం అనే తలుపులు తెరిచాను. నా నామం నీ నోటి నుంచి వచ్చిన వెంటనే నీకు అదృష్ట గడియలు ఆరంభమయ్యాయి. నువ్వు చేరాల్సిన స్థలానికి చేరుకోవడానికి దగ్గరలో ఉన్నావమ్మా. నువ్వు ఎప్పుడో నీ కఠినమైన దారిని దాటేశావు. ఇంకెందుకు తల్లి నీకు భయము? ఇక నువ్వు సంతోషకరమైన జీవితం గడపబోతున్నావు. అందుకు కావలసిన పనులన్నీ నేను చేసేశాను బిడ్డా. ఈ శుభదినాన నీకు ఒక మంచి బహుమతి ఇస్తున్నాను. అది ఏంటో తెలుసా? నీ జీవితం నీకు నచ్చినట్లు జీవించడం, నీకు నచ్చిన బంధం, ఇలా నువ్వు కోరుకున్న జీవితం నీకు బహుమతిగా అందిస్తాను. ఇక నీ ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ తీరి ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. మొత్తానికి నీకు కొత్త జీవితాన్ని ఇస్తాను బిడ్డా. నీ కష్టాలన్నీ తీరుస్తాను. నీకు చెడు చేయాలి అని అనుకున్న వారితోనే మంచి జరిగేలా చేస్తాను. నీ కష్టం కోరుకునే వారి మనసు మారుస్తాను. ఇక నువ్వు అసలు ఇతర ఇతరుల గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. అసలు వీళ్ళంతా ఎవరో తెలుసా? పొద్దున పూచి సాయంత్రం వాడిపోయే పువ్వులాంటి వారు. అలాంటి వారు నిన్ను ఏం చేస్తారు చెప్పు? నీలో నీకు తెలియని రెండు శక్తులు ఉన్నాయమ్మా. అవేంటో తెలుసా? ఒకటి నువ్వు, రెండు నీ సాయి తండ్రిని నేను. ఈ రెండు శక్తులు కలుసున్న నువ్వు ఇతరుల గురించి ఆలోచించవచ్చా చెప్పు? ఎవరినైనా ఎదిరించగల శక్తి నీకు ఉంది. అలాంటి నువ్వు చిన్న చిన్న విషయాలకు దిగులు పడవచ్చా తల్లి? ఇక నువ్వు ఒక మహావృక్షానివి. నువ్వు పువ్వుల్నే కాదు బిడ్డా, తియ్యటి తేనె లాంటి పండ్లను కూడా ఇస్తావు.
ఇప్పుడు నువ్వు ఎలా అయితే కష్టపడుతున్నావో అలానే నీకు చెడు చేసేవారు కష్టపడతారు. ఆ విషయం నువ్వు గుర్తిస్తే అస్సలు నీకు వారి మీద కోపమే రాదు బిడ్డా, జాలి వేస్తుంది. నీకోసం నీ బాబాని ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నీ సమస్య ఏదైనా, బాధ ఏదైనా నాతో చెప్పుకో, నీకు తోడుగా నేనుంటాను. నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. నీకు సాయం చేసే అలవాటు మాత్రమే ఉంది. ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచే అలవాటు లేదు. దేనికోసము నువ్వు ఎదురు చూడవు. నువ్వు కష్టపడ్డా కూడా ఇతరులు బావుండాలి అని కోరుకునే మంచి మనసు నీది. నీలా ఎవ్వరూ ఉండరమ్మా, అసలు ఎవరూ ఆలోచించరు. ఎంత పెద్ద కష్టమైనా తట్టుకునే మనసు నీది. నీకు నేనున్నాను బిడ్డా, బాధపడకు. నువ్వు ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఎంతో కష్టపడి దాటి వచ్చిన దారులు ఎన్నో ఉన్నాయి కదా. నువ్వు ఎంత కష్టం ఎదు ఎదుర్కొన్నావో అంత ఎత్తుకు ఎదుగుతావమ్మా. నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఇక నీకు శుక్రదశ మొదలైంది బిడ్డా. నువ్వు అడిగినవన్నీ జవిరి మరీ నీ చేతిలో పెడతాను. కానీ కాస్త ఓపికతో ఉండమ్మా. నీకైన కాలం తప్పకుండా వస్తుంది. అప్పుడు నువ్వు సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తావు. మరి అందుకోసం నేను సంవత్సరాల తరబడి ఎదురు చూడాలా తండ్రి అని అనుకుంటున్నావా? లేదు బిడ్డా, అతి కొద్ది రోజులలోనే నీకు వసంతకాలం వసంతకాలమైన జీవితం వస్తుంది. నన్ను శరణాగతి పొందిన వారి కోరికలు తీరలేదు అనే మాటకి చోటే లేదమ్మా. అది నీకు కూడా తెలుసు కదా. నన్ను నమ్మిన వారికి నేను కాపలాగా మారుతాను. నీ కల త్వరలోనే పూర్తి చేస్తాను బిడ్డా. నీకు రాబోయే కాలం అదృష్టకాలం. ఇది తెలియకుండా నువ్వు ఎంతో దిగులుగా ఉన్నావు. ఇక అన్నీ కూడా నీకు శుభకరంగా జరుగుతాయి. ఒకటి గుర్తుంచుకోమ్మా, నీకు రాబోయే కాలం అదృష్టకాలమని గుర్తుంచుకో. నీకు శుక్రదశ ఆరంభమైంది అని తెలుసుకో బిడ్డా. నీకు కావలసినవన్నీ నీ చేతిలో పెడతాను. ఆనందంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.